Visakha జిల్లా కమిటీల సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల పదమూడవ తేదీన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంత్యోత్సవాలు రాజ్యాంగ సవరణ పరిరక్షణ సమ్మేళనం పేరుతో అల్లూరి విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్న ఈ సందర్భంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ప్రజానాట్య మండలి జిల్లా నాయకులైన T Chiranjeevi, M Subbanna, Y Raju, M V Prasadarao, M Chanti, G Ramana, N N A Moulali పాల్గొన్నారు.
నా పేరు వైరాజు, కుల వ్యవస్థ వ్యతిరేక పోరాట సంఘం నగర ఉపాధ్యక్షుడిని. ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాజ్యాంగ పరిరక్షణ సమ్మేళనం పేరుతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మొత్తం ఈ వారం అంతా కూడా ఈ సమ్మేళనం జయప్రదం చేయాలని ప్రజలందరికీ పిలుపివ్వడం జరుగుతుంది. రేపు బాబు జగజీవన్ రావు జయంతితో మొదలుకొని అంబేద్కర్ జయంతి వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. అన్ని దళిత వాడల్లో ప్రజల్ని అందరినీ కూడా చైతన్యవంతం చేసే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజానాట్య మండలి వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. పదమూడవ తేదీన పెద్ద ఎత్తున అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఈ కళారూపాలు అవన్నీ ప్రదర్శించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇది కేవలం ఒక దళిత సంఘాల యొక్క సమస్య కాదు, రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈరోజు మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, పిల్లలకు కానీ, ఎవరికైనా సరే పౌరులకి ఉన్న హక్కుల్ని హరించడానికి మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున రాజ్యాంగం మీద దాడికి సిద్ధమవుతుంది. దానికి మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది. దీనివల్ల దళితులే కాదు, మొత్తం ప్రజానీకమంతా, కార్మికులు, కర్షకులు అందరూ కూడా నష్టపోతారు. దేశమే ఎటువైపు పోతుందో తెలియని పరిస్థితి. ఈరోజు దేశానికి దేశభక్తి పేరుతో ఈరోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం చేస్తున్న దాడులందరినీ అన్నింటినీ కూడా ప్రజలందరూ పెద్ద ఎత్తున వ్యతిరేకించాలని, అలాగే ఈ రాజ్యాంగ పరిరక్షణ సమ్మేళనంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, అన్ని విధాలుగా సహకరించాలని కుల వ్యవస్థ వ్యతిరేక పోరాట సంఘం ప్రజానాట్య మండలి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తుంది.
నా పేరు ఎం చంటి అండి, ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి. ముఖ్యంగా డెబ్బై ఐదు వసంతాల రాజ్యాంగ పరిరక్షణ సమ్మేళనం పేరుతో ప్రజానాట్య మండలి మరియు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం సంయుక్త రెండు సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం అనేది జరుగుతుంది. అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ ఉత్సవాలు అనేవి జరుగుతున్నాయి. దీనికి వినూత్నంగా మామూలుగా ఆయనకి దండేసి నివాళులర్పించే కార్యక్రమం అందరూ చేస్తారు. అయితే మేము జరప తలపెట్టింది ఏంటంటే కళారూపాల ద్వారా ఆయనకి నివాళులర్పించాలి, నీరాజనం అర్పించాలి. ఏదైతే ఇప్పుడు రాజ్యాంగం ప్రమాదంలో పడిందో ఆ రాజ్యాంగ పరిరక్షణ మొత్తం దళితులు, కార్మికులు, కర్షకులు, మహిళలు, విద్యార్థులు అందరిలోకి దీని సందేశాన్ని తీసుకెళ్ళాలి. అది కళారూపాల ద్వారా తీసుకెళ్లాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. దీనికి ఏంటంటే నాటికలు, పాటలు, డ్యాన్సులు, తీన్మార్లు, డప్పులతో ఆ రోజు మొత్తం ఒక కోలాహలంగా దీన్ని ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఆర్ నారాయణమూర్తి గారు ఏప్రిల్ పదమూడవ తేదీ జరిగే కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఏప్రిల్ ఐదవ తేదీన బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి, అలాగే ఏప్రిల్ పదకొండవ తేదీన పూలే గారి జయంత్యోత్సవాలు, ఏప్రిల్ పన్నెండవ తేదీన సఫ్దర్ హష్మీ జయంత్యోత్సవాలు, ఏప్రిల్ పదమూడవ తేదీన ఈ యొక్క సాంస్కృతిక కళా ప్రదర్శనలు, ఏప్రిల్ పద్నాలుగో తేదీన డాక్టర్ అంబేద్కర్ గారికి అన్ని నగరంలో ఉన్నటువంటి అన్ని విగ్రహాలకి పూలమాలలు వేసి నివాళులర్పించే కార్యక్రమం. ఇది ఒక వారోత్సవాల కింద ఈ యొక్క కార్యక్రమాన్ని జరప తలపెట్టాం. ఇందులో ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని, అభ్యుదయవాదులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవం పదమూడో తారీఖున జరుపుతున్న సందర్భంగా అసలు మేము ఎందుకు చేస్తున్నాము అంటే, ఇది ఈరోజు భారతదేశంలో అంబేద్కర్ రాజ్యాంగం ఎవరి కోసం రాశారో, ఏ బహుజనుల కోసం రాశారో అది అట్టడుగైపోతుంది. అలాంటి రాజ్యాంగాన్ని, హక్కుల్ని రక్షించుకోవాలని చెప్పేసి మేము కేవీపీఎస్గా ప్రజానాట్య మండలిగా అనుకొని దీని పరిరక్షణకు ఒక కార్యక్రమం చేయాలని మేము నిర్ణయించుకున్నాము. ఇందులో మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, బహుజనులకు కానీ ఎవరికైనా సరే ప్రశ్నిస్తే, ఈవెన్ విలేకరులు కూడా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కూడా శిక్షలు వేసేసి చాలా దుర్మార్గమైన పరిపాలన జరుగుతుంది. అలా కాకుండా యావత్ ప్రజానీకాన్ని మనం ఒక చోటకు తీసుకొచ్చి ఈ పరిరక్షణ కార్యక్రమం ఎలా చేయాలి, ఈ మన రాజ్యాంగాన్ని ఎలా కాపాడుకోవాలి, అంబేద్కర్ ఆశయాల్ని మనం ఎలా నిలుపుకోవాలి అనే దాని మీద మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. పదమూడవ తారీఖున ఖచ్చితంగా అందరూ దీనికి హాజరయ్యి దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. అట్లాగే మా కళాకారులు కాకుండా బయట కళాకారులు కూడా ఇదే సమస్యల మీద, రాజ్యాంగ పరిరక్షణ మీద పాటలు, నాటికలు, స్కిట్లు వేసాకి వస్తున్నారు పెద్ద ఎత్తున. ఆ రోజు పూర్తి రోజు అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము.